Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన ఆత్మ ఎప్పుడు తన గతాన్ని మర్చిపోతుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అచటనున్న ఎట్టి అతివలందరున్ గూడి శిశువు చెవులు ముక్కు జీహ్వ కనులు మ్రొక్కన్ బోక దేహి మునయంగ జూడుడి విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అచటనున్న ఎట్టి అతివలందరూ గూడి అంటే మన తల్లి గర్భంలో ఉండేటువంటి కణాలు అనబడే అతివలందరూ కూడా ఒక చోటికి చేరి కాళ్ళు చేతులు మొండెం తలగా ఏర్పడి పరిణతి చెంది ఒక శిశువుగా మారి ఎప్పుడైతే ఆ శిశువుకు చెవులు ముక్కు నాలుక కనులు ఏర్పడతాయో, అందుకే అన్నాడు శిశువు చెవులు ముక్కు జీహ్వ కనులు. ఇక్కడ జీహ్వ అంటే నాలుక. ఆ విధంగా తల్లి గర్భంలో శిశువుకు పంచేంద్రియాలు ఏర్పడతాయో అప్పుడు ఆ శిశువు తన తల్లి గర్భంలో ఆ శిశువు యొక్క రెండు చేతులను దగ్గరగా పెట్టి కాళ్ళు చేతులు ముడుచుకొని చూడడానికి అచ్చం పరమాత్ముని వేడుకుంటున్నట్టుగా ఉంటుంది. ఇక ఎప్పుడైతే ఆత్మ అనే జీవుడు శిశువులో చేరుతాడో అప్పుడు ఒక్కసారిగా కీ ఇచ్చిన బొమ్మలాగా ఆ శిశువు కదలడం మొదలవుతుంది. సో ఆ విధంగా ఆత్మ ఎప్పుడైతే శిశువు దేహంలో ప్రవేశిస్తుందో అప్పుడే ఆత్మ తన గత జన్మ స్మృతులను మర్చిపోతుంది. సో ఆ విధంగా ఆత్మ ఒకసారి శిశువులో ప్రవేశిస్తే ఆత్మ తన గతాన్ని మర్చిపోవడాన్ని చూడండి అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు, మురొక్కన్ బోక దేహి మునయంగ జూడుడి విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ దేహి అంటే ఆత్మ. ఎప్పుడైతే తల్లి గర్భంలో పరమాత్ముణ్ణి మ్రొక్కుతూ ఉండేటువంటి ఆ శిశువులోకి ఆత్మ ఎప్పుడైతే చొరబడుతుందో అప్పుడే ఆత్మ తన గతాన్ని మర్చిపోవడాన్ని చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మునయంగా అంటే మరచిపోవడం. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే తల్లి శరీరంలో ఉండేటువంటి కణాలన్నీ ఒక చోటికి చేరి అండముగా మారి అది పిండముగా మారి గర్భాశయంలో కొలువై మెల్లమెల్లగా శిశువుగా పరిణతి చెంది ఆపై పంచేంద్రియాలు ఏర్పడి ఎప్పుడైతే శిశువు ఆ పరమాత్ముని మ్రొక్కుతున్న రూపంలోకి వస్తాడో అప్పుడు ఆ శిశువులోకి ప్రవేశించినటువంటి ఆత్మ తన గతాన్ని మర్చిపోవడాన్ని చూడండి అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, మన తల్లి గర్భంలోకి మన ఆత్మ చేరకముందు ఈ అనంతలోకాల్లో విహరించి విహరించి గత జన్మ స్మృతులను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే తల్లి గర్భంలోకి అంటే ఆ శిశువులోకి మన ఆత్మ చేరుతుందో అప్పుడే ఆత్మ తన గతాన్ని మర్చిపోతుంది. సో ఈ విధంగా ఈ అనంత లోకాల్లో ఎంతో స్వేచ్ఛగా తిరిగేటువంటి మన ఆత్మ ఒక చిన్న శిశువులో చేరగానే మన గతాన్ని అంతటినీ ఎంతో విచిత్రంగా మర్చిపోవడాన్ని చూడండి అని చెప్పి వేమన గారి భావం. ఫ్రెండ్స్, ఒకసారి ఈ పద్యాన్ని చూడండి. వేమన గారు ఎంత చక్కగా వివరించారంటే, అచటనున్న ఎట్టి అతివలందరూ కూడి అంటే మన తల్లి శరీరంలో ఉండేటువంటి ప్రతి కణాన్ని కూడా ఒక స్త్రీగా వర్ణించారు వేమన గారు. ఆ విధంగా మన తల్లి శరీరంలో ఉన్నటువంటి కణాలన్నీ కూడా ఒక చోట చేరి ఒక పదార్థంగా ఏర్పడి ఆ పదార్థానికి మళ్ళీ పంచేంద్రియాలు ఏర్పడి ఎప్పుడైతే శిశువుగా పరిణతి చెందుతుందో ఆ శిశువులోకి ఆత్మ వచ్చిన వెంటనే తన గతాన్ని మర్చిపోవడం ఏంటి? నిజంగా ఇది చాలా విచిత్రం కదా. సో ఈ విచిత్రాన్ని వేమన గారు తన చక్కటి పద్యం ద్వారా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా ఫ్రెండ్స్. ఇకపోతే చంచలమైనటువంటి మనస్సుతో గురుభక్తిని అందిపుచ్చుకోవడం సాధ్యపడదు అనేటువంటి విషయాన్ని కూడా వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అచట నిచటం జూడ నమరదు గురుభక్తి ప్రచురముగను నాత్మ బయలం చేసి రుచిరముగనున్ జూడ నచలమై తోచురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అచట నిచ్చటం జూడ నమరదు గురుభక్తి అంటే మన మనస్సు ఎన్నో ఆలోచనలతో దిక్కులు చూస్తూ ఉంటే మనకు గురుభక్తి అన్నది అమరదు. ఆ విధంగా కాకుండా ప్రచురముగను నాత్మ బయలం చేసి అంటే ఇక్కడ ప్రచురము అంటే ముద్రించడం, మన మనస్సుపై ఆత్మ అనేటువంటి తనదైన ముద్ర వేసి బయలం చేసి అంటే మనస్సు నిండా మన ఆత్మనే వ్యాపింపజేసి ఎప్పుడైతే మన ఆత్మ మనస్సు ఏకమవుతాయో అప్పుడు కలిగేటువంటి అనుభూతిని మనం రుచిస్తే అంటే అనుభవిస్తే అప్పుడు మన మనస్సు నచలమై అంటే చలనము లేనిదానిగా స్థిరంగా ఉండి మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది మరియు గురుభక్తి లభిస్తుంది. ఇక్కడ మన అంతరాత్మే మనకు ఒక గురువు కాబట్టి వేమన గారు ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని గురుభక్తిగా వర్ణించడం జరిగింది. అందుకే అన్నాడు, రుచి రముగను జూడ నచలమై తోచుర విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే మనకు ఆత్మజ్ఞానం కలగాలి లేదంటే గురుభక్తి కలగాలి అంటే మన మనస్సు అనేకమైనటువంటి ఆలోచనలతో నలుదిక్కులా ప్రయాణిస్తుంటే మనకు ఎన్నటికీ గురుభక్తి అన్నది లభించడం అసాధ్యం. అలా కాకుండా నీ మనస్సును స్థిరంగా ఉంచాలంటే ఆ మనస్సుపై నీ ఆత్మ అనేటువంటి ముద్రను వేసి ఆ మనస్సు నిండా నీ ఆత్మను వ్యాపింపజేసి ఎప్పుడైతే నీ మనస్సు ఆత్మ ఏకమవుతాయో అప్పుడు జరిగేటువంటి అద్భుతాన్ని నువ్వు రుచి చూసినట్లయితే అప్పుడు మీకు స్థిరమైనటువంటి ఆత్మజ్ఞానం కలుగుతుంది. అంతే కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే మన మనస్సు స్థిరంగా ఉంటుందో ఆ మనస్సు వల్ల కలిగేటువంటి అనుభూతి కూడా స్థిరంగా ఉంటుంది. ఫర్ సపోజ్ మన దగ్గర ఉన్నటువంటి పుస్తకంలోని ఒక పేపర్ను చదివేటప్పుడు ఆ పేపర్ని మనం మనసు అనుకుంటే పక్కన ఆలోచనలు అనేటువంటి గాలి వలన ఆ పేపర్ అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అలా ఊగితే మనం ఆ పేపర్పై ఉండేటువంటి సందేశాన్ని చదవడం అసాధ్యమవుతుంది. ఒకవేళ గాలి అనేటువంటి ఆలోచనలే లేకపోతే ఆ పేపర్ ఎంతో స్థిరంగా ఉంటుంది. ఆపై మనం ఎంతో చక్కగా ఆ పేపర్పై ఉన్నటువంటి సందేశాన్ని పూర్తిగా చదవడానికి వీలవుతుంది. సో ఇక్కడ కూడా మనం ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మనస్సు అనేటువంటి పేపర్కి ఎటువంటి ఆలోచనలు అనేటువంటి గాలి తగలకుండా చూసుకోవాలి. అప్పుడే ఆ మనస్సును అంటిపెట్టుకున్నటువంటి ఆత్మజ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం వీలవుతుంది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మన మనస్సు అనేది ఈ విశ్వంలో ఉన్నటువంటి ఏ విషయాన్నైనా తెలుసుకోవడంలో ఒక యానకంగా పనిచేస్తుంది. సో అలాంటప్పుడు ఎప్పుడైతే మన మనస్సు స్థిరంగా ఉంటుందో అప్పుడే ఆ విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకోగలుగుతాం. ఆ విధంగా కాకుండా మన మనస్సు పలు ఆలోచనలతో పలు దిక్కులా తిరుగుతూ ఉంటే ఆ విషయాన్ని తెలుసుకోవడం అసాధ్యం అవుతుంది. ఇక్కడ మనస్సు ఆత్మ ఏకమవ్వడం అంటే మనస్సు ఎన్ని విధాల ఎన్ని దిక్కుల ప్రయాణించినా ఆ మనస్సుకు ఆత్మ తప్ప మరేదీ తోచకూడదు, మరేదీ కనిపించకూడదు. అటువంటి స్థితిలో మాత్రమే మనకు ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడం సాధ్యమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనం ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మన మనస్సు అనేది ఎంత స్థిరంగా ఉండాలి మరియు మన ఆత్మ మన మనస్సును ఎంత ప్రభావితం చేయాలి అనేటువంటి విషయాలను వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.